పండుగ సాయన్న అనే వ్యక్తి ఒక కులానికో ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు. ముదిరాజు కులంలో పుట్టినప్పటికీ అతను పేద పీడిత వర్గాల పక్షాన్నే ఉన్నాడు. కాబట్టి అతన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ఉన్న అసమానతలు కానీ, సమాజంలో పీడిత ప్రజల పక్షాన కానీ నిలబడి పోరాడి ప్రజలకు మేలు చేయాలని మేము కోరుకుంటున్నాము. ఆ విధంగా పబ్లిక్ చైతన్యం కావాలని చెప్పేసి ప్రతి ఊరూరా పండుగ సాయన్న విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నాము. ఇప్పుడు తెలంగాణలో 2 జిల్లాలు, మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాలో 17 విగ్రహాలు ఏర్పాటవుతున్నాయి. 17 విగ్రహాలు ఏర్పాటవుతున్నాయి. మేము ఖచ్చితంగా ఇప్పుడు పాలమూరులో కూడా ఇప్పుడు మా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఆశీస్సులతోటి, ఆయన అండదండలతోటి మేము కొద్ది రోజుల్లోనే మరొక విగ్రహము రూరల్ మండలంలో మన్నెకొండ దగ్గర పెట్టాలని ఆలోచన చేస్తున్నాము. పెడతాం కూడా. మా ఎమ్మెల్యే గారు ఆశీస్సులు మాకున్నాయి. దానికి మా ఎన్పి వెంకటేష్ అన్న, సంజయ్ ముదిరాజు మా వాళ్ళు ఉన్నారు. మేమంతా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం చేస్తాము. ఇప్పుడే కార్యక్రమం పెద్ద ఎత్తున చేద్దాం అనుకున్నాం, కానీ వాతావరణం మాకు అనుకూలించడం లేదు. వాతావరణం రాష్ట్రం మొత్తం ఇదే విధంగా ఉంది కాబట్టి మేము దీన్ని కొంచెం విగ్రహావిష్కరణ వరకే పరిమితం చేస్తాం దీన్ని. కాబట్టి ఈ కార్యక్రమానికి బీసీ బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు, పండుగ సాయన్న అభిమానులు, తర్వాత ఎవరైతే ప్రజా చైతన్యం, ప్రజలకు అభివృద్ధి కొరకు కానీ, లేకపోతే రాజరికం అణచివేత కొరకు కానీ, రాజ్యాధికారం సాధించాలన్నా కూడా పండుగ సాయన్న ఒక వీరుని గాథ తెలుసుకోవాలి. కాబట్టి ఆయన విగ్రహావిష్కరణకు ఎక్కువ మంది పాల్గొనాలని మేము కోరుకుంటాం. అవునండి, ఎందుకంటే నిన్న మాకు 4 డేస్ ఫుల్ వర్షాలు అని చెప్పారు. దానికి మేము అక్కడ మాకు ప్లేసు విగ్రహం పెట్టిన దగ్గర ప్లేసు శైలు భూమి మంచిగా లేదు. అక్కడ మేము మీటింగ్ పెద్ద ఎత్తున పెట్టాలనుకున్నాము. అది పెట్టడానికి ఇబ్బంది ఉంది కాబట్టి పోస్ట్పోన్ చేసేసి తర్వాత పెడదామని అనుకున్నాము. కానీ మా పెద్దలంతా రాత్రి చర్చించి మళ్ళీ డిసిషన్ మార్చుకున్నాం. మేము ముందు క్యాన్సిల్ చేసి తర్వాత పెడదాం అనుకున్నాం వర్షాలు తగ్గినాక. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మేము పెట్టాలని నిర్ణయించుకున్నాము. అదే విషయం మళ్ళీ కూడా అందరికీ ప్రజలు తెలియజేస్తున్నాం.
ప్రతినిధులకు ధన్యవాదాలు. నా పేరు గోనెల శ్రీనివాసులు. నేను తెలంగాణ మత్స్యకారుల సంఘం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రెసిడెంట్ని. ఈ నెల 17 తారీఖు నాడు హన్వాడ మండల కేంద్రంలోని పండుగ సాయన్న విగ్రహ ఆవిష్కరణంలో ఈరోజు విగ్రహంకు సంబంధించిన అక్కడున్న కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. విగ్రహ ఆవిష్కారానికి మొత్తం అక్కడున్న పనులన్నీ పూర్తి చేసి రేపు కూడా అక్కడ ఉన్నది మొత్తం క్లీన్ చేయడం వల్ల మనకు రాబోయే ముఖ్య అతిథులు, ప్రతినిధులు, రాజకీయ నాయకులు, ముదిరాజు సోదరులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎక్కువ పాల్గొంటారని కూడా అక్కడ కొద్దిపాటు వర్షం పడ్డా కూడా అక్కడ చిత్తడిగా ఉండకుండా నీట్గా చేయడం, శుభ్రపరచడం, మళ్ళీ విగ్రహానికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి. మరి 17వ తారీఖు నాడు జరిగే కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున ప్రజలు తరలిస్తున్నారు. ప్రతి గ్రామానికి, ప్రతి మండల లెవెల్లో బండ్లు, బస్సులు, జీపులు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాంటిది మళ్ళీ ఈరోజు పండుగ సాయన వీరుని కొరకు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా తరలి రావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. రాజకీయ రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయి నాయకులు కూడా ఈరోజు ఆ రోజు 17 తారీఖు తరలి రావడం జరుగుతుంది. మా ముఖ్యంగా ఏంటంటే రాష్ట్రంలో ఉన్న ముఖ్య ముదిరాజులు, మా ముదిరాజులు, వివిధ సంఘాల రాష్ట్ర అధ్యక్షులు కూడా రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని 100% విజయవంతం చేస్తామని నమ్మకం ఉంది, జరుగుతుంది కూడా. ఎందుకంటే పండుగ సాయన అంటే అందరి వాడు, అందరికి అభిమానము, దీనిలో ఏదొక డౌట్ లేదు. ప్రత్యేకంగా ఏంటంటే మా స్థానిక ఎమ్మెల్యే గారు పదే పదే అడగడం, కరెక్ట్ మొత్తం ఓకే ఉందా, మా ఎంపీ గారు కూడా డీకే అరుణ గారు కూడా అడగడం, అన్నీ ఓకే చేసుకోండి, విజయవంతం చేద్దాం, అందరు కలిసికట్టుగా పండుగ సాయన విగ్రహాన్ని ఆవిష్కరించుకుందాం అని చెప్పి కూడా పిలుపునివ్వడం జరిగింది. మరి వాళ్ళందరికీ పేరు పేరున మరియు మా ప్రజలకు, మన ముదిరాజు మా సోదరులకు, ముదిరాజు నాయకులకు, రాష్ట్ర నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.